మాది జాగిరెడ్డిగూడెం విలేజ్ అండ్ మండల్ జాగిరెడ్డిగూడెం, Suryapeta జిల్లా. నేను కొత్తగా ఏడిఎంఎస్ ద్వారా ఈ పర్యావరణ పరిరక్షణ కోసం, ఇంధన సేవింగ్ కోసం నేను ఎలక్ట్రిక్ బైక్ తీసుకోవడం జరిగింది. మా మిత్రులు కూడా అందరినీ మా యువత ఆదర్శంగా ఉండడం కోసం నేను ముందు తీసుకొని బైక్ నడపాలని చూస్తాను. ఇది 4 to 6 hours charging పెడితే 140 కిలోమీటర్స్ వస్తుంది. ఇదే 140 కిలోమీటర్స్ మనం పెట్రోల్ పోస్తే 250 నుంచి 300 రూపాయలు ఖర్చు అవుతుంది. కాబట్టి మేము దాన్ని ఉద్దేశించి ఈ బైక్ని కొనడం జరిగింది. ఖచ్చితంగా ఇది నాకు లాభదాయకంగా ఉంటుందని ఆశిస్తున్నాను.
ADMS showroom, Nakrekal, Nalgonda district డీలర్ని. నకిరేకల్లో షోరూమ్. దీంట్లో వచ్చేసి 1.5 ఇయర్స్ నుంచి ఉన్నాము. కంపెనీ వచ్చేసి ఏడిఎంఎస్ పెడల్స్ ఈ బైక్. ఈ బైక్ ఎందుకు పర్చేజ్ చేయాలంటే, ఇప్పుడు రానున్న రోజుల్లో పెట్రోల్ రేట్లు చాలా ఎక్కువగా పెరిగిపోతుంది కాబట్టి ఎలక్ట్రిక్ సేవ్ చేసుకోవచ్చు. ఉదాహరణ, పర్ డే 100 కిలోమీటర్స్ జర్నీ చేయాలంటే 200 రూపీస్ పెట్రోల్ ఖర్చు అవుతుంది. ఆ క్రమంలో పర్ మంత్కి 6,000 రూపీస్ అమౌంట్ అనేది పెట్రోల్ వెహికల్ పెడుతుంది. అదే electrical vehicle per day 10 rupees charge అవుతుంది, 100 కిలోమీటర్స్ తిరిగి రావచ్చు. అలా వన్ మంత్ మీద 300 రూపీస్ తోటి మనీ అనేది సేవ్ చేసుకోవాలి. మా దాంట్లో వచ్చేసి సౌకర్యాలు కలిగి ఉన్నాయి. ప్రతి ఒక్క కస్టమర్ వచ్చినప్పుడు ప్రతి విధంగా మేము వెహికల్ గురించి ప్రమోట్ చేసుకుంటా వాళ్ళకు జెన్యున్గా వెహికల్ కాస్ట్ వచ్చేసి స్టార్టింగ్ ప్రైస్ 1,06,000 నుంచి 1,16,000 దాకా ఉన్నాయి. 1,06,000 వెహికల్ చార్జెస్ ఎన్ని అవర్స్ పెట్టాలంటే 4 అవర్స్ పెట్టాలి. 4 అవర్స్లో 100 కిలోమీటర్స్ తిరిగి రావచ్చు. ప్లస్ ఇంకోటి ఏంటంటే అన్ని రకాల కలర్స్ మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. మన దగ్గర రన్నింగ్లో కంపెనీ ఏడిఎంఎస్ 8 మోడల్లో రన్నింగ్లో ఉన్నది. మన షోరూంలో అయితే 5 మోడల్స్ అవైలబుల్లో ఉన్నాయి. కస్టమర్ ఎలక్ట్రికల్ వెహికల్ తీసుకొని ప్రతి ఒక్క వ్యాపారం కానీ బిజినెస్ పర్ డే ఇప్పుడు ఫోన్ ఎంత ముఖ్యమో వెహికల్ కూడా అంతే ఇంపార్టెంట్. కాబట్టి మనం ఎలక్ట్రికల్ వెహికల్ కొనడం వల్ల మనీ అనేది సేవ్ అవుతుంది. పొల్యూషన్ వాతావరణాన్ని కూడా మనం దీని ద్వారా కంట్రోల్ చేయవచ్చు. ఒకప్పుడు వాటర్ని మనం కొనుక్కోలేము, ఎక్కడైనా పోతే ఊర్లలో ఫ్రీగా వాటర్ తాగాలి. ఇప్పుడు అలా కాదు, వాటర్ బాటిల్ కొనుక్కొని అమౌంట్ పే చేసి వాటర్ తాగుతుంది. అదే క్రమంలో రానున్న రోజుల్లో కూడా ఆక్సిజన్ని కొనుక్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి ఎలక్ట్రికల్ వెహికల్ ద్వారా మనకు ఆక్సిజన్ అనేది సేవ్ చేసుకోవడానికి, పొల్యూషన్ వాతావరణాన్ని సేఫ్గా ఉంచడానికి మెయిన్ రీజన్. డిసెంబర్లో ఓపెనింగ్ చేసాం. ఇప్పుడు వరకు అయితే ఒక 100 వెహికల్స్ సేల్ చేశాను నేను. 100 vehicle per day by day కస్టమర్ని కాల్ చేసి ఎలా ఉంది అనేది కూడా ఫీడ్బ్యాక్ కూడా తీసుకుంటాను.
మేడం.
వచ్చిన ఏ ప్రాబ్లం వచ్చినా మా షోరూమ్ నుంచే మేము ఫేస్ చేసి కస్టమర్ని సాటిస్ఫాక్షన్ చేసి పంపిస్తాం. ఏ ప్రాబ్లం వచ్చినా, బ్యాటరీ కానీ, ఛార్జర్ కానీ, కన్వర్టర్ కానీ, ఇంకేదైనా మేజర్ ప్రాబ్లం వచ్చినా కూడా మేమే చేస్తాం. ఇంకోటి విషయం ఏంటంటే పెట్రోల్ వెహికల్ సెకండ్ హ్యాండ్లో కూడా తీసుకోవచ్చు.
ఓకే, ఆల్ వెహికల్సా madam?
All vehicle, petrol vehicle, two wheeler, all vehicles తీసుకోవచ్చు.